హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఫస్ట్ లెగ్గానే దోశలకి ఇడ్లీకి పప్పు నానబేసుకుంటున్నానండి. ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ అయిపోయింది. పండగ కదా, ఏమీ చేసుకోకూడదు అనుకో, అయినా ఇడ్లీకి దోశలకి పోసానండి. తర్వాత పెసరట్లు వేసాను. పెసరట్లు అంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర అన్నీ ఆ పెసరపప్పులోనే వేసి ఆడేసాను. దానివల్ల పైన ఏమీ నేను స్టఫింగ్ వేయలేదు, అందులో వేసి ఆడేసాను. ఇలా కూడా సూపర్గా ఉందండి. ఇది వెంటనే వేసుకుని తినేయాలి. ఆ ఉల్లిపాయ వేసింది నిలవ ఉంచకూడదు, నీరు వచ్చేస్తుంది. అందుకే అన్నీ వేసుకుని ఆడేసుకుని అప్పటికప్పుడు వేసుకుని తినేయాలన్నమాట. అది అయిన తర్వాత వంట చేస్తున్నానండి. వంట అంటే మటను చిక్కుడుకాయ కర్రీ వండుతున్నాను. నాటు చిక్కుడుకాయలు, మందు పిండి వేయని నాటుకాయలు అనమాట. నాకు రొంప చేసింది, మాట సరిగ్గా రావట్లేదు, ప్లీజ్ ఏమనుకోవద్దు. తర్వాత మటను చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టమండి. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి పసుపు ఉప్పు వేసి ఉల్లిపాయలు బాగా వేగనిచ్చాను. తర్వాత మటన్ వేసి చక్కగా కలిపేసి మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టి పక్కన పెట్టాలండి. విజిల్ కాకుండా మామూలు మూత పెట్టాలి. చక్కగా అలా పెడితే అందులోంచి వాటర్ వస్తూ ఉంటుంది కదా. ఇది 10 నిమిషాలు అయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఒలిసి కడిగి పెట్టిన చిక్కుడుకాయలు చక్కగా పాదుకాయలండి. దాంట్లో మందు పిండి అయినవి ఆర్గానిక్ కాయలు, టేస్ట్ అయితే చాలా బాగుందండి. తర్వాత చిక్కుడుకాయ కూడా మగ్గిన తర్వాత చక్కగా కారం వేసి పచ్చి మసాలా ఒక స్పూన్ వేసి చక్కగా కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచాలండి. అలా ఉంచిన తర్వాత చుట్టుపక్కల పిల్లలు సెలవు ఇచ్చారు కదండి, వాళ్ళు ఆడుకోవడం మాటలు అయ్యి తెగ వినబడిపోతున్నాయండి. కానీ ఏమనుకోవద్దు. తర్వాత పచ్చి మసాలా కారం అన్నీ మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక 3-4 విజిల్స్ పెడితే చక్కగా మటన్ అనేది కుక్ అయిపోతుందండి. చిక్కుడుకాయ కాంబినేషన్లో మటన్ ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ములక్కాడ వేసుకోవచ్చు, చిక్కుడుకాయ వేసుకోవచ్చు, బంగాళదుంప వేసుకోవచ్చు. కలుపుకూరలు అంటే నాకు చాలా ఇష్టం. నేనైతే కలుపు చేస్తాను, మా ఇంట్లో వాళ్ళకి నచ్చవు కానీ ఒక్కొక్కసారి తప్పదనుకున్నప్పుడు చేయవలసి వస్తే చేస్తానన్నమాట. కర్రీ అయితే సూపర్గా ఉంది, టేస్ట్ చాలా బాగుంది. తర్వాత భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత చక్కగా అంట్లు తోమేద్దామని బయలుదేరానండి. కానీ ఒక విషయం చెప్తున్నాను, ఆ రోజు కడుగుళ్ళే కడుగుళ్ళే అండి.
బయట ఇంటి చుట్టూరు ఇవన్నీ కడగడంతోనే సరిపోయింది. చాలా పని ఉందండి ఆ రోజు. చేసి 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 అవన్నీ చేసేసి గిన్నెలు తోమేసి కడగడాలు అన్నీ అయిపోయిన తర్వాత చిన్న స్వీట్ రెసిపీ చేశానండి నేను. అదేంటంటే చాలా జ్యూసీగా చక్కగా మైండ్ స్పీడ్తో చాలా టేస్టీగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేశాను నేను, వీడియో చూసే చేశాను యూట్యూబ్లోను. కానీ ఫస్ట్ టైం చేసిన, అంతకుముందు చేసేదాన్ని నేను. నాకు యూట్యూబ్ లేనప్పుడు ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ అంతా చేసేదాన్ని. స్వీట్స్ బీడ్స్ కుట్టడం, వెరైటీ వెరైటీ అన్నీ ట్రై చేసేదాన్ని. అదేంటో తెలీదు, యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏది చేయడం పని ఎక్కువైపోయి చేయలేకపోతున్నాను. తర్వాత స్నానం చేసేసిన తర్వాత సరే స్వీట్ చేద్దామని చిటికెడు ఉప్పు వేసండి. ఒక్క పావు కేజీ పిండితో ట్రై చేశానండి నేను. పావు కేజీ పిండిలో చిటికెడు ఉప్పు, ఒక 50 గ్రాములు నెయ్యి బాగా మరగబెట్టి, ఒక 25 గ్రాములు ఉంటుంది చూసుకోండి, 50 ఉండదు, 30-25 గ్రాములు బాగా మరగబెట్టి చక్కగా పిండిలో వేసి కలిపేసుకుని మన పిండి ఇలా ముద్ద అవుతుందో లేదో చూసుకోవాలండి. అప్పుడైతే మనకి చక్కగా పొరలు పొరలాగా తినడానికి జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. ఈ బాదుషాల్లో చాలా రకాలు ఉన్నాయండి. ఒకటైతే పంచదార లోపలికి వెళ్ళకుండా పైకి పట్టేలా ఉంటుంది. ఇదైతే పాకం పట్టేది అనమాట. ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు పంచదార వేసుకుంటాను నేను. చూసారు కదా, మెత్తగా సాఫ్ట్గా ఉంది. అది పక్కన పెట్టేశానండి. తర్వాత ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో పంచదార వేసి కొంచెం ములిగే వరకు వాటర్ పోసుకున్నానండి. పంచదార అనేది మనకి చిన్న తీగ పాకం వస్తే సరిపోతుందండి, మరీ గట్టి పాకం అవసరం లేదు. మరీ గట్టి పాకం అయితే మనకి లోపల వరకు పీల్చదండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. స్వీట్ కొట్టు బాబులా వచ్చింది, అంత టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నైట్ నైట్ అయిపోయినాయండి అవి. గొంతు అయితే బాగోక మాట అస్సలు సరిగ్గా రావట్లేదు, ఏమనుకోవద్దండి. చూసారు కదా, ఒక తీగ పాకం వచ్చిందండి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసి మనం 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చాం కదా బాదుషాల పిండి, దాంతో బాదుషా చేసేసుకుందాము. ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను నేను. ఆయిల్ అనేది మరగకూడదండి, వీటి ఎక్కితే సరిపోతుంది. మనం చేసిన బాదుషాలు అందులో వేస్తే ఒక నిమిషానికి 2 నిమిషాలకి పైకి లేగాలన్నమాట అండి. అలా ఉంటే సరిపోతుంది. మనకి నూనె కాకూడదు, వీటి ఎక్కాలి. అలా అలా వేసుకోవాలి. కాగిన నూనెలో వేసామనుకోండి గట్టిగా అయిపోయి లోపల పిండి పిండిలాగా ఉండిపోయి ఆ జ్యూసీగా రావండి, టేస్ట్ అయితే బాగోదు. అన్నీ చేసుకున్నాను. నాకు పావు కేజీ పిండికి దగ్గర దగ్గర ఒక 20 22 అయినాయండి. చక్కగా ఇదిగోండి నూనె ఇప్పుడు వీటెక్కింది, కాగలేదు చూసారు కదా. నేను ఆ టైంలో వేసేస్తున్నాను. 2 సార్లు కింద వేపేసుకున్నానండి నేను. నాకు 2 బ్యాచ్లు వచ్చింది.
తర్వాత చక్కగా అయ్యే పైకి అలా లేచిపోతాయండి. మనం గరిటె పెట్టకూడదు. అవి లేచినప్పుడు చక్కగా ఇదిగో చూసారు కదా, ఒకటి ఒకటి పైకి తేలుకుంటూ వచ్చేస్తున్నాయి. ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాం అనుకోండి, చక్కగా మనకి జ్యూసీగా బాగా పీల్చి క్రంచీగా లోపల టేస్ట్. ఈ పాకంలో నేను పక్కన పెట్టాను కదండి, వేడిగా ఉండడానికి మూత పెట్టాను. దాంట్లో కొంచెం యాలక్కి పొడి వేసానండి. యాలక్కి పొడి వేస్తే టేస్ట్ సువాసన బాగుంటుంది కదా. చక్కగా ఇవన్నీ పైకి తేలినాయి కదండి. ఇప్పుడు ఈ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఛానల్లోకి వెళ్ళండి, చూడండి. మీకు ఈజియెస్ట్ రెసిపీ అండి, చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయండి మన ఛానల్లోను. మీకు సింపుల్గా ఉన్నాయి, ఈజీగా ఉన్నాయి, జెన్యున్గా ఉన్నాయని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. తర్వాత తీసిన బ్యాచ్ నేను పాకంలో వేసానండి. పాకంలో వేసి చక్కగా అవి అటు ఇటు తిరిగేసి ఒక 5 నిమిషాలు ఉంచితే మొత్తం పాకం అనేది పీల్చేసుకుంటాయండి. పీల్చుకుని జ్యూసీగా ఉంటాయి. అది నేను మీకు తిని చూపిస్తాను, ఇలా నొక్కి కూడా చూపిస్తాను చూడండి. ఇలా నొక్కితే మనకు పాకం అనేది పిండితే వస్తుందన్నమాట. అంత బాగా పీల్చినాయండి, అంత గుల్లగా వచ్చినాయి. నేనైతే మైదాతోనే చేశానండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ మనకు పర్ఫెక్ట్గా రావాలంటే మైదాతో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయండి అవి. ఒక పావు కేజీ పిండి చేశానండి నేను. అవి ఎప్పుడూ రోజు చెయ్యం కదండి. చూడండి, ఇలా పిండితే జ్యూస్లా వస్తుంది, అదే చూపిస్తున్నాను. మెత్తగా ఉంది, మరీ స్వీట్ కాకుండా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా టేస్టీగా వచ్చినాయండి, ఒకసారి ట్రై చేయండి. చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను. అంత టేస్ట్ వచ్చినాయి అనమాట. చూడండి, అది జ్యూసీగా సాఫ్ట్గా ఉన్నాయి. బాయ్ అండి.